JayashankarBhupalpally జిల్లా మహదేవ్పూర్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి పర్యటించారు. మహదేవ్పూర్ మండలం ఎలికేశ్వరం, సూరారం గ్రామాలలోని చిన్న కాళేశ్వరం భూ నిర్వాసితులను పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 2014 వరకు పరిపాలించిన సమయంలో దేశంలో గానీ రాష్ట్రంలో గానీ ఒక్క రైతు కూడా సుఖంగా ఉన్న పరిస్థితి లేదన్నారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అన్ని విధాలుగా ఆదుకుంది కేవలం ఒక్క కేసీఆర్ మాత్రమేనని గుర్తు చేశారు. రైతు విషయంలో అన్ని సమస్యలకు పరిష్కారం అనే భావనతో అకుంఠితమైన దీక్షతో తెలంగాణ తెచ్చిన తర్వాత రైతు గుండె మీద చెయ్యి వేసుకుని హాయిగా ప్రశాంతంగా జీవించే విధంగా స్వర్ణయుగాన్ని ఆవిష్కరించినట్టు ఘనత కేవలం కేసీఆర్ దేనని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల జీవితాలతో చెలగాటమాడుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం రైతు రుణమాఫీపై పెడతామని అన్న మాటలు వట్టి మూటలుగానే మిగిలాయని ఎద్దేవా చేశారు. లగచర్ల ఘటన మరవక ముందే మహదేవ్పూర్ ప్రాంత రైతులపై పోలీసులతో దౌర్జన్యం చేయించడం బాధాకరమన్నారు. నష్టపరిహారం ఇవ్వకుండానే రైతుల భూములను కాంగ్రెస్ ప్రభుత్వం లాక్కుంటున్న విధానాన్ని చూస్తే మరో లగచర్ల ఘటన గుర్తుకొస్తుందని అన్నారు. ఇప్పటికైనా రైతులకు న్యాయం చేయకపోతే తెలంగాణలో ఏ ప్రజలైతే ఓట్లు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారో అదే ప్రజలు మళ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతారని హెచ్చరించారు.
పోలీసు వాళ్ళని పెట్టుకోండి దౌర్జన్యకాండ.
30 మంది పోలీసులు కొడతావా?
ఈ సార్
ఇవాళ అయితలేదుగా ప్రాజెక్టు.
అడకత్తినావా భూమిని?
ఇంకోటి, మీరు అద్దులు పెడతారు, కాంట్రాక్టర్ రావాలి కదా.
ఏమన్నా నీ భూమిని ఏమైనా నువ్వు కొనిచ్చినావా?
ఇంకో
గంటల ప్రాంతంలో వచ్చే వరకు పత్తి మొత్తం పత్తి చేనంతా ఉంది. మేము రైతు బిడ్డలం. సరే, 2000 మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది ప్రతిపాదన పెట్టి ఈ 15, 16, 17 సంవత్సరాల నుంచి దీన్ని మహాదర్శిగా అది.
వాళ్ళ ఆక్రందనలు హైదరాబాద్లో ఉండే మాకు వినవచ్చినాయి కాబట్టి ఈరోజు మధుగారు మేము మాట్లాడుకొని ఇక్కడికి రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏం పాపం చేసింది రైతులు? తరతరాలుగా మనందరం తినే తిండి కావచ్చు, మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం కావచ్చు, దీనికి కారణం రైతే. ఒకవైపు పంట కనబడతా ఉన్నది, అక్కడ పత్తి చేనున్నది. ప్రపంచంలో ఎవరైనా ఒక చేనును ధ్వంసం చేయడం, ఇది ఈ పత్తి అనేది ఆ రైతు సొత్తు కాదు, ఇది జాతి సొత్తు. జాతి సొత్తును దాన్ని సర్వనాశనం చేసినందుకు వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇవాళ వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు? మాకు నష్టపరిహారం అందలేదు, మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది, పోలీసుల ద్వారా అరిచివేసేటువంటి ఈ దుర్మార్గం ఏంది, మాకు న్యాయం చేయండి అనేటువంటి మాట మాట్లాడితే అసలు రైతులు ఆ మాట మాట్లాడాల్సినటువంటి అవసరం రాకుండా ముందు రైతులను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ఈ భూమి ఎవరిది, వీళ్ళ నష్టపరిహారం ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది, వీళ్ళని ఏ రకంగా ఆదుకోవాలి, చట్టాలు ఏం చెప్తున్నాయి, చట్టాలకు తోడు మానవత్వంతో వీళ్ళను ఏ రకంగా ఆదుకోవాలనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి.
నా భూమి మీద నాకు డబ్బులు రాలేదు, నా పంట ఉన్నది, నా జీవితాన్ని బజారు పాలు చేయకండి అని అంటే పోలీసులను పెట్టి దౌర్జన్యం చేసేటువంటి దుర్మార్గం ఇది నియంతల లక్షణం. తెలంగాణలో ఏ ప్రజలైతే ఓట్లేసి అధికారంలోకి రావడానికి కారణమైందో ఆ ప్రజల పట్ల నియంతృత్వ వైఖరి కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి పాలన, స్థానిక శాసనసభ్యుల తీరును ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఎండగడతారు. దీన్ని సహిస్తూ ఊరుకోరు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అంటే, కేసీఆర్ గారి నాయకత్వం అంటే అది పుట్ట మదైనా మధుసూదనాచార్యైనా ప్రజా ప్రయోజనాలే మాకు ముఖ్యం. కాబట్టి మేము అధికారంలో ఉండొచ్చు. ఎన్ని రోజులు మేము అధికారంలో ఉన్నాము? 5 సంవత్సరాలే ఉన్నాం మేమిద్దరం. కానీ మా ఈ చరిత్ర 25 సంవత్సరాల చరిత్ర, 25 కాదు, అధికారంలో ఉన్నవాళ్ళు ప్రజల మధ్యలో ఉండాలి. ఏ నియోజకవర్గ ప్రజలు, ఏ రాష్ట్ర ప్రజలైతే వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగిందో వాళ్ళు హాహాకారాలు చేస్తూ ఉంటే మరి గోల్డెన్ కర్టెన్ల వెనుక ఉండి రాజకీయం చేయడం అనేది ప్రజలు క్షమించరు. ఖచ్చితంగా ఈరోజు ఈ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు కాలువ కింద అన్యాయానికి గురవుతున్నటువంటి ఈ రైతుల సమస్య వాళ్ళది మాత్రమే కాదు, బీఆర్ఎస్ పార్టీ సమస్యగా మేము సీరియస్గా తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని చేస్తూ ఇప్పటికైనా సమస్య తీవ్రత ప్రభుత్వం గ్రహించాలి, సమస్యకు పరిష్కారం చూపించాలి. మా అణచివేత పోలీసులే అన్ని సమస్యలకు పరిష్కారం అనుకుంటే ప్రపంచంలో ప్రజల ఆవేశాన్ని, ప్రజల ఆవేదనను ప్రభుత్వాలు ఆలోచించి పరిష్కరించాలి తప్ప ఈ పోలీసులు లాఠీలు, తూటాలు, తుపాకులు ఏ రోజు కూడా ప్రజల మీద అప్పర్ హ్యాండ్ కాలేవు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ తక్షణమే మంత్రి గారు, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి హోదాలో కీలకమైనటువంటి మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. మరి రాష్ట్రానికి న్యాయం చేసేటువంటి క్రమంలో వారి నియోజకవర్గ ప్రజలకే న్యాయం చేయకపోతే అది ఎట్లా వాళ్ళకి గౌరవంగా ఉంటుందో అనేటువంటి విషయాన్ని కూడా తాను ఒకసారి ఆలోచించుకోవాలి. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నాకు తెలుసు, శ్రీధర్ బాబు గారే ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నారు కాబట్టే కాళేశ్వరం గురించి అది స్పష్టంగా చెప్పిండు. మరి స్పష్టంగా చెప్పిన అంతే స్పష్టంగా అమలు చేయాలి కదా. అంటే మేము మాటలు ఏదైనా చెప్తాం, చేతులకు వచ్చే వరకు వెనుకకు వెనుకకు జారుతాం. వెనకట చిన్నప్పుడు మనం ఒక సామెత ఉండే ఊళ్ళల్లో, మాటలు కోటలు దాటుతాయి కానీ కాళ్ళు కడపలు దాటాయి అనేది సామెత. ఇది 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 ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వర్తిస్తుంది. ఈ దుర్మార్గం మాకు అర్థమైంది. ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం గడిచిన తర్వాత అది ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నది, వాళ్ళ లక్ష్యం ఏంది, వాళ్ళ పాలనా విధానం ఏంది అనేది అర్థమవుతుంది. మేము కూడా గతంలో ప్రభుత్వంలో ఉన్నాం, చాలా కీలకమైనటువంటి పాత్రను బాధ్యతను పోషించడం. ఇది.